అందరికీ నమస్కారం అండి. అందరూ చూస్తున్నారు కానీ లైక్ చేయట్లేదు, సబ్స్క్రైబ్ చేయట్లేదు. నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఈరోజు మనం సంపంగి పువ్వు పూజకు ఎందుకు పనికిరాదు అనే విషయం గురించి తెలుసుకుందాము. దానికి సంబంధించి ఒక చిన్న కథ ఉందండి. దక్షిణ దేశంలో గోకర్ణము అనే క్షేత్రం ఉన్నది. దానినే కైలాసం అని కూడా అంటారు. నారద మునేంద్రుడు ఒకసారి గోకర్ణం వెళుతూ దారిలో ఒక సంపంగి చెట్టును చూశాడు. అది విరగపూసి ఉంది. ఆ చెట్టు దగ్గర ఒక బ్రాహ్మణుడు ఒక గిన్నెను చేత్తో పట్టుకుని నుంచున్నాడు. అది చూసిన నారదుడు ఆ విప్రుని దగ్గరకు వెళ్ళి, నీవెవరవు, ఇక్కడ ఏం చేస్తున్నావు అని అడిగాడు. దానికి ఆ విప్రుడు, నేనొక బాటసారిని, దారిలో అలసిపోయి ఈ చెట్టు నీడన నిల్చున్నాను అన్నాడు. నారదుడు గోకర్ణం వెళ్లి మహాబలేశ్వరుని సేవించి తిరిగి వెళ్తుండగా ఆ బ్రాహ్మణుడు ఆ చెట్టు దగ్గరే కనిపించాడు. నారదుడు దగ్గరకు వెళ్ళి, ఇక్కడ ఏం చేస్తున్నావు అని అన్నాడు. ఏమీ లేదు అంటూ వెళ్ళిపోయాడు విప్రుడు. నారదుడు సంపంగి చెట్టుతో, ఓ వృక్షరాజ్యమా, ఆ బ్రాహ్మణుడెవరు, అతడెక్కడికి వెళ్తున్నాడు అని అడిగాడు. ఇంతకు ముందే నారదుడు తన గురించి ఏమన్నా అడిగితే తెలియదని చెప్పమని చెప్పాడు. అందుచేత సంపంగి చెట్టు నాకు తెలియదు అని అంది. నారదుడు ఊరుకోలేదు. మళ్ళీ తిరిగి మహాబలేశ్వరుడు దగ్గరకు వెళ్ళాడు. అక్కడ నూట ఎనిమిది సంపంగి పూలతో స్వామి అర్చించబడి ఉన్నాడు. ఎదురుగా ఒక బ్రాహ్మణుడు ధ్యానం చేసుకుంటున్నాడు. నారదుడు ఆ బ్రాహ్మణుని పిలిచి, ఈ పూలతో స్వామిని ఎవరు అర్చించారు అని అడిగాడు. నారద మహర్షి, ఈ పూలను ఒక దుష్ట బ్రాహ్మణుడు శివునికి అర్పించాడు. సంపెంగ పూలతో శివుణ్ణి అర్చించినందుకు ఫలితంగా ఈ దేశపు రాజు అతడికి దాసుడైనాడు. దాంతో ఆ కపటి విశేష ద్రవ్యాన్ని అర్జించి కూడా ప్రజలను పీడిస్తున్నాడు అని చెప్పాడు. ఇప్పుడు నారదుడు మహాబలేశ్వరునితో, ఓ దేవదేవా, ఆ కపట బ్రాహ్మణ్ణి నీవు కరుణించావు, అందుకే అతడు ఈ పనులు చేస్తున్నాడు అన్నాడు. ఇంతలో ఓ మధ్య వయస్కురాలు ఆలయంలోకి వచ్చి, ప్రభో శంకర పాహిమాం పాహిమాం అన్నది. నారదుడు ఆమెతో, నీవెవరు, నీకొచ్చిన ఆపద ఏమిటమ్మా అని అడిగాడు. అప్పుడు ఆమె, ఓ మునీంద్ర, నా భర్త ప్రమాదంలో ఒక కాలు పోయి అవిటివాడయ్యాడు. మాకు ఒక కుమార్తె ఉంది. కుమార్తె వివాహానికి రాజుగారి సహాయం అర్థించాము. రాజుగారు కొంత నగదు ఇచ్చి ఒక ఆవును కూడా ఇచ్చారు. ఆ కపట బ్రాహ్మణుడు రాజుగారిచ్చిన నగదులో సగం తీసుకుని ఆవులో కూడా సగభాగం ఇవ్వమంటున్నాడు. ఏం చెయ్యాలో పాలుపోక శ్రీ మహాబలేశ్వరుని శరణు వేడుకుందామని వచ్చానని అన్నది.
ఆ మాటలు విన్న నారదుడు ఈశ్వరునితో, దేవా, ఇంకా ఉపేక్షిస్తున్నావెందుకు? ఆ దుష్టిని శిక్షించు అని అన్నాడు. దానికి ఈశ్వరుడు, నారదా, నా భక్తులు ఎన్ని తప్పులు చేసినా నేను ఉపేక్షిస్తాను, అందుచేత నువ్వే ఆ సంగతి ఏంటో చూడు అని అన్నాడు. నారదుడు ఈశ్వరుని దగ్గర సెలవు తీసుకుని సంపంగి చెట్టు దగ్గరికి పోయి, ఓ తురరాజమా, నిజం చెప్పు, ఆ బ్రాహ్మణుడు ఎవరు, ఎందుకు నీ పూలు తీసుకుని వెళ్తున్నాడు అని అడిగాడు. నాకు తెలియదు అన్నది సంపంగి చెట్టు. అప్పుడు నారదుడు, ఓ సంపంగి చెట్టా, నీ పూలంటే ఈశ్వరుడికి చాలా మక్కువ, కానీ నువ్వు విప్రుని విషయం తెలిసి కూడా తెలియదని అబద్ధం చెప్పావు, అందుచేత నీ పూలు శివపూజకు ఇంక పనికిరావు అని శాపం పెట్టాడు. అంతలో ఆ బ్రాహ్మణుడు ఆ చెట్టు దగ్గరకు వచ్చాడు. నారదుడు ఆ కపట బ్రాహ్మణుని చూసి, ధనాశతో ప్రజలను పీడిస్తున్నావు, నిన్ను క్షమించరాదు, నువ్వు రాక్షసుడిగా జన్మించు అని అతనికి కూడా శాపం ఇచ్చాడు. ఆ బ్రాహ్మణుడు నారద మహర్షి కాళ్ళ వేళ్ళ పడి బ్రతిమలాడాడు. అప్పుడు నారదుడు కనికరించి, నువ్వు విరాధుడు అనే రాక్షసుడిగా పుట్టి త్రేతాయుగంలో శ్రీరాముడు నిన్ను సంహరించగానే నీకు శాప విమోచనం కలుగుతుంది అని అన్నాడు. ఇది సంపంగి పువ్వు యొక్క వృత్తాంతం. సంపంగి పూలు శివపూజకు నోచుకోకుండా పోయింది. ఓం నమః శివాయ.